మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆయన అరెస్ట్ని వైసీపీ నాయకులు ఎందుకు బాధపడుతున్నారో నాకు అర్థం కావట్లా. మరి అధికారం ఉన్నప్పుడు ఒక ఆంబోతులాగా, ఒక దున్నపోతులాగా నీ ఇష్టానుసారంగా మరి గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అనే కార్యకర్తను లేకుండా చేస్తానని చెప్పిన వంశీ మీద మరి ఇప్పుడు కేసు పెట్టడం, అది తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదు. తెలుగుదేశం పార్టీకి అసలు ఈ అరెస్ట్లో సంబంధమే లేదు. ఒక ఎస్సీ దళిత నాయకుడు వాళ్ళ అమ్మగారు వెళ్ళి నా కొడుకుని కిడ్నాప్ చేశారు, కొట్టారు అని చెప్పి ఒక తల్లి కొడుకుని కిడ్నాప్ చేస్తే తల్లి రిపోర్ట్ ఇవ్వకూడదండి. ఆ తల్లి ఇచ్చిన రిపోర్ట్ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టారు. దానికి చంద్రబాబు నాయుడు గారికి సంబంధం ఏముంది? నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ ఆఫీసుని తగలబెట్టి తెలుగుదేశం వాళ్ళ మీద కేసు పెట్టిన నీచుడు నువ్వు వంశీ. అంటే ఎవడన్నా మా ఆఫీసు మీద తగలబెట్టుకుని మా మీద కేసులు పెట్టాడు. మమ్మల్ని సుమారుగా 15 రోజులు జైలు చేయించినాడు. గన్నవరం నియోజకవర్గంలో మహిళలతో సహా జైలు పంపినటువంటి దుర్మార్గుడు ఎవడైనా ఉన్నాడంటే ఈ వల్లభనేని వంశీనే. ఈ వంశీ ఎంత నీచుడంటే తల్లి పాలు తాగి తల్లి రొమ్మును గుద్దినటువంటి వాడు. అసలు వంశీ అన్నవాడు ఎవరికి తెలుసు? తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నిన్ను ఎమ్మెల్యేగా చేస్తే నువ్వు చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు కుటుంబాన్ని విమర్శించే స్థాయికి వచ్చావు. సరే, నీవు మరి మీ నాయకులు, వైసీపీ నాయకులు చాలామంది మా వంశీని అరెస్ట్ చేశారని ఏదో బాధపడుతున్నారు. మరి మా అచ్చెన్నాయుడిని అరెస్ట్ చేశారు అన్యాయంగా, కొల్లు రవీంద్రని అరెస్ట్ చేశారు, చింతకాయల అయ్యన్న పాత్రుని అరెస్ట్ చేశారు. ఏం ఆధారం నీ దగ్గర? చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు జైల్లో పెట్టినటువంటి నీచమైన ప్రభుత్వం. మీ పాపం పండింది. అసలు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వైసీపీ నాయకులందరినీ జైల్లో వేయాలంటే ఒక్కడు కూడా బయట ఉండడు. దానికి ముందుగా పోయే జోగి రమేషే. పెడన నియోజకవర్గంలో 5,000 కోట్లు తినేసిన జోగి రమేష్ బయట తిరుగుతున్నాడు. అయితే పాపం పండుద్ది. ఆయన చేసినటువంటి దుర్మార్గాలు, ఆయన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి నువ్వు ఏ అధికారంతో వెళ్ళి నువ్వు ఆయన మీద ఆ ఇంటి మీదకి వెళ్ళావు నువ్వు? మరి నువ్వు వాళ్ళు స్వేచ్ఛగా తిరుగుతున్నావు. మేము రెడ్ బుక్ ఓపెన్ చేయలే ఇంకా. చట్టం తన పని తను తీసుకెళ్తుంది. నువ్వు చేసిన పాపాలు, మీరు చేసిన తప్పులు, మీరు చేసిన దుర్మార్గాలు, మీరు చేసిన అవినీతి అంతా కూడా పైన భగవంతుడు ఉన్నాడు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది. అందరూ కూడా జైలుకు పోతారని చెప్పి తెలియజేసుకుంటూ.